ఈ రోజు నర్సీపట్నం పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యనపద ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈ రోజు చేయడం జరుగుతుంది ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన ప్రార్థనించ వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో నుండి ఏదో చేస్తాడు ఈ నచ్చపడి నియోజకని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే ఈ రోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది ఈ రోజు చూస్తే ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం ఎందుకంటే అంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులందరి మీద కక్షాది చేస్తారు ఒకటే అడుగుతున్నా పద్ధతి నీ విధంగా నాకు నీ గోడ కొట్టినా ఎవడో తెలుసుకుని ఆడి మీద మీరు కక్షాధం చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు మా పార్టీ వాళ్ళు ఏం చేశారు మంద పాప దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు మరి ఇక్కడికి పడుతుందాం ఎంత దూరం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి ఆయన పాత్ర ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఈరోజు పెద్దలు కానీ అధికారం ఇచ్చిన ఐదు సంవత్సరాలు మాత్రమే ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది మరి యాభై సంవత్సరాలు కానీ ఇచ్చిన అధికారం రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం ఒకటే సంకేతాలు పంపిస్తాం ఈ రోజు మీరు అధికారాలు ఉన్నారు కనుక మా పార్టీ నాయకులు అందరికీ గడి వేస్తున్నారు రేపు మేము అధికారంలోకి వస్తాం వచ్చినట్టు ఎంత మంది లేవు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నచ్చబట్టలు చాలా మంది ఉంది అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటారు అంటే ఇది ఎంతవరకు ధర్మం ఉంది అడుగుతున్నారు అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు అంటున్నాం ఈ రోజు ఎంతమంది ఈ రోజు కూట పర్వతం గెలిపించి ఇక్కడ ఐదు పర్వతం గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేర్స్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చిల్లర చెల్లర పని చేయడం సిగ్గు చేయడం చెప్పి ఈ సందర్భంగా ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తారు అక్కడ చైర్లో కూర్చుంటాం ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం ఎంత అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులని చెప్పి టైం ఇచ్చారు అడిగారు తహసీల్దార్ గారిని సార్ రెండు రోజులు టైం ఇచ్చారు మా వాళ్లే మరి ఇండివిజువల్ గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారు వాళ్లే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా టైం ఇవ్వట్లేదు ఒక ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్టెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదుపత్రి ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొచ్చారంటే కేవలం కక్షాది చర్య అంటే ఎందుకు నాకు అర్థం అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం ఐదు పత్రిక అడుగుతాను నీకు దమ్ముంటే ఆరు హామీలు అందం సూపర్ సిక్స్ చెయ్యి ఈ రోజు నర్శీపట్నం చాలా మంది ఉన్నారు మంది ఉన్నారు మూడు వేల మంది మూడు వేల రూపాయలు చెప్పి నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు పదిహేను వందల మహిళలందరూ చూస్తున్నారు ఉద్యోగ శితం చెప్పి మహిళలందరూ చూస్తున్నారు ఇవి రైతులందరూ కూడా ఇరవై వేల చెప్పి అలాంటి చేయాలి తప్ప ఇలాంటి చెల్లెలు కొను చేయడం సిగ్గి చెయ్యడం చెప్పి ఈ సందర్భం తెలియపడుతున్నారు ఒకటే తెలుసుకోవాలి పదలు ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తాం ఈ రోజు ఈ రోజు అయ్యే పాత్రలు చేస్తల వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారులకు వస్తాం అధికారులకు వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తాయని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాం ఇలాంటి తప్పుడు కార్యకులు మానండి ఇప్పటికే సరే ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు రేపు రాబోయే రోజుల్లో మళ్లీ బిల్డింగ్లు కొడతారు ఈ విధంగా ధోరణి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలే మళ్లీ బుద్ధి చెప్తారు మీకు ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తుగా మూలించవలసి వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యదారా ఆయన చెప్తారు క్లియర్ గా చెప్తున్నారు మార్కింగ్ అవ్వండి మా ల్యాబ్ ని పెట్టుకుందాం ఒక్క పూట టైం ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఉన్నప్పటికీ కూడా పైనుంచి ఒత్తిళ్లు ఎప్పటికప్పుడు ఫోన్లు పోలీసులకు ఫోన్లు ఎందుకంటే నాకు అర్థం కాదు దర్శిపట్లు ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల ఆ గోడ కొట్టాలి ఎవరు తెలుసుకో నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకోవాలి ఎలాంటి సామాన్యుల మీద మాది వాళ్ళ మీద ఎందుకు ఒకటే చెప్తాను ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా చెల్లించుకుంటారు రాబో రోజుల్లో చెల్లించుకోవాల్సి వస్తుంది ఇప్పటికే ఇలాంటి చర్యలు మానుకోవాలి ఇప్పటికే మా మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు ఎక్కడ కూడా మేము విధులు కాటికి కానీ ఎక్కడ చేయట్లేదు మీకు చెయ్యండి కానీ ఇలాంటి తప్పుడు కార్యము చేయొద్దని రేపు రాబోయేదిలో మూలి చెల్లించుకోండి చెప్పి ఆయన బదుకే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది